వినాయక చవితి కేవలం పండగ కాదు, అదృష్టానికి, చదువుకు వారధి. నమస్తే, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటే మనలో చాలామందికి గుర్తొచ్చేది రంగుల విగ్రహాలు, ఉండ్రాళ్ళు, మోదకాలు. కానీ ఈ పండగ వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఇది కేవలం ఒకరోజు పండగ కాదు, అదృష్టానికి, మంచి చదువుకు, మన జీవితంలో విజయానికి ఒక వారధి. ఈరోజు మనం ఆ వారధిని ఎలా దాటాలో తెలుసుకుందాం. విఘ్ననాయకుడు ఒక ఆధ్యాత్మిక భక్తి. మనం గణపతిని విఘ్ననాయకుడు అంటాం. అంటే విఘ్నాలను, అడ్డంకులను తొలగించేవాడు. కానీ ఈ పేరు వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక పాఠం ఉంది. గణపతి కథలు, ఆయన రూపం మన జీవితానికి ఒక గొప్ప మార్గదర్శనం. ఆయన ఏనుగు తల మనకు జ్ఞానం, వినయాన్ని సూచిస్తాయి. ఆయన పెద్ద చెవులు మనం ఇతరుల మాటలను శ్రద్ధగా వినాలని చెబుతాయి. ఆయన పెద్ద బొజ్జ అన్ని కష్టాలను జీర్ణించుకోవాలని సూచిస్తుంది. ఈ ఆధ్యాత్మికతను మనం అర్థం చేసుకున్నప్పుడు పూజ కేవలం ఒక ఆచారం అనిపించదు. ఇది మనలోని అంతర్గత శక్తిని మేల్కొల్పే ఒక ప్రక్రియగా మారుతుంది. అదృష్టం కోసం ఆచారాలు, నమ్మకాల వెనుక చాలామంది అంటారు, వినాయక చవితి రోజు ఈ పనులు చేస్తే అదృష్టం వస్తుంది అని. ఇది కేవలం నమ్మకం కాదు, దీని వెనుక ఒక సైంటిఫిక్ కారణం కూడా ఉంది. మట్టి విగ్రహం. మనం మట్టి విగ్రహాలను పూజించడం వల్ల పర్యావరణాన్ని కాపాడతాం. ప్రకృతిని గౌరవించడం వల్ల మనకు సానుకూల శక్తి లభిస్తుంది. ప్రతి పూజ ఇరవై ఒకటి రకాల పత్రాలతో పూజ చేయడం కేవలం భక్తి మాత్రమే కాదు. ఈ ఆకుల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. వాటి సువాసన మన మనస్సును, శరీరాన్ని శుద్ధి చేస్తుంది. నియమబద్ధమైన పూజ. పండగ రోజు ఉదయాన్నే లేవడం, స్నానం చేసి స్వచ్ఛమైన మనసుతో పూజ చేయడం వల్ల మనలో ఒక క్రమశిక్షణ, సానుకూల దృక్పథం ఏర్పడతాయి. ఈ క్రమశిక్షణే మన జీవితంలో అదృష్టానికి తొలిమెట్టు. మూడు. చదువుకు వారధి. జ్ఞాన గణపతి ఆరాధన.
విద్యార్థులకు వినాయక చవితి ఒక గొప్ప అవకాశం. గణపతిని బుద్ధి ప్రదాత, విద్యా గణపతి అని కూడా అంటారు. మీ పిల్లలకు మంచి చదువు రావాలని మీరు కోరుకుంటే ఈ పండుగను ఒక గొప్ప మార్గంగా ఉపయోగించుకోండి. పుస్తకాల పూజ. పిల్లల చేత వారి పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్ గణపతి విగ్రహం ముందు పెట్టి పూజించి పూజ చేయించండి. సరస్వతి నమస్తుభ్యం శ్లోకం. గణపతి పూజతో పాటు సరస్వతీ దేవిని కూడా ధ్యానిస్తూ ఈ శ్లోకాన్ని పిల్లల చేత చదివించండి. గణపతి కథలు. పిల్లలకు గణపతి, ఆయన జ్ఞానం గురించి కథలు చెప్పండి. ఉదాహరణకు మహాభారతం రాసేటప్పుడు ఆయన చూపించిన నిబద్ధత, ఆయన జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకున్నారో వివరించండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు చదువు పట్ల భయం పోయి గౌరవం, ఆసక్తి పెరుగుతాయి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, వారి భవిష్యత్తుకు వేసిన ఒక బలమైన పునాది. వినాయక చవితి ఒక కేవలం పండగ కాదు, ఇది మనకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. అదృష్టాన్ని, విజయాన్ని, మంచి చదువును పొందడానికి ఈ పండుగను పూర్తి భక్తితో అర్థం చేసుకొని జరుపుకోండి. గణపతి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.